దేశ రైతాంగానికి వ్యతిరేకంగా ఉన్న కొత్త వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకోవాల్సిందే అని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ. పలువురు కాంగ్రెస్ సీనియర్ నేతలతో కలిసి విజయ చౌక్ నుంచి రాష్ట్రపతి భవన్ వరకు పాదయాత్రగా వెళ్లిన రాహుల్ గాంధీ రాష్ట్రపతికి ఈ అంశంపై వినతి పత్రం అందించారు. ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరారు. కేవలం కొంతమంది కార్పొరేట్ల కోసమే ప్రధాని మోదీ ఈ కొత్త చట్టాలను తీసుకొచ్చారని రాహుల్ గాంధీ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం రైతులను వంచిందని ఆరోపించారు. కొత్త చట్టాలను వెనక్కి తీసుకునే వరకు రైతులు ఢిల్లీ నుంచి వెనక్కి వెళ్లబోరని ఆయన అన్నారు. ప్రధాని మోదీ తీసుకున్న ఈ నిర్ణయం దేశం మొత్తాన్ని ప్రమాదంలోకి నెడుతున్నారని మండిపడ్డారు. తనకు ఎవరు వ్యతిరేకంగా మారితే వారిని దేశద్రోహులుగా ప్రధాని మోదీ చిత్రీకరిస్తున్నారని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఈ కొత్త చట్టాల కారణంగా దేశంలోని అంతా ఇబ్బంది పడతారని అన్నారు.